ఇప్పుడు మీకు ఏదైతే ర్యాంక్ కార్డ్ వచ్చిందో ఆ ర్యాంక్ కార్డ్లో మీకు ర్యాంక్ ఎక్కువ ఉన్నా కూడా భయపడకండి. ఎందుకంటే మీ ర్యాంక్ అనేది తగ్గుతుంది. తగ్గిన తర్వాత మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో నేను ఇప్పుడు చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి, మీకే అర్థమవుతుంది ఎలాగనేది. సో అంతకంటే ముందు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్ అనేది అంటే వేరే వాళ్ళకి ఈ కంటెంట్ అనేది యూట్యూబ్ అనేది చూపిస్తుంది ఆల్గరిథం. లేకుంటే వేరే వాళ్ళు ఈ కంటెంట్ చూడలేరు అనమాట. సో ఖచ్చితంగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. సో ఇంతవరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీ మీరు చూడండి, మీకు ఒకవేళ ర్యాంక్ అనేది మీరు కేటగిరీకి ఒక పది పోస్టులు ఉన్నాయనుకోండి, మీకు పదోగా మీరే పదవ వాడు, మీ పదవ వాడు ర్యాంక్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంది అనుకుందాం, ఓకేనా? ఆ తర్వాత పదకొండవ వాడిది ఉన్నాయి పదే పోస్టులు, కాకపోతే పదకొండవ వాడు ఇంకొక పోస్ట్ కూడా ఉంటే పదకొండవ ర్యాంక్ ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీ ఉందనుకుందాం. పన్నెండవ ర్యాంక్ ఎంత ఉందంటే సెవెన్ హండ్రెడ్ ఉందనుకుందాం. అర్థమవుతుందా? అయితే ఇట్లా ర్యాంక్ ఉన్నా పర్లేదు, ఈ ర్యాంక్ అనేవాడు ఈ ర్యాంకోనికి ఇక్కడ టెన్త్ ప్లేస్కి వెళ్తాడు. అలా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీ ర్యాంక్ చేంజ్ అవుతుంది, మీకు జాబ్ కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ పీజీటీ, TGT, Principal ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఈ అభ్యర్థులు వీళ్ళు ఈ ఒక్క పోస్ట్కే కాదు మిగతా పోస్టులకు కూడా ఎగ్జామ్ రాస్తుంటారు. ఎవరైతే ఇందులో సెలెక్ట్ అయ్యారో ఇందులో సెలెక్ట్ అయిన వ్యక్తులు ఖచ్చితంగా ఇంకొక ఎగ్జామ్లో కూడా ఖచ్చితంగా సెలెక్ట్ అయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఒక పర్ఫార్మెన్స్ అనేది గట్టిగా ఇస్తారని కాబట్టి ఎస్సీలో కూడా సెలెక్ట్ అయి ఉంటారు, ఎస్జిటిలో కూడా వచ్చి ఉంటాయి పోస్ట్. అంటే ర్యాంకింగ్ వచ్చి ఉంటుంది, వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఇందులో పర్ఫామ్ చేసిన వాళ్ళు చూసుకోవాల్సింది ఒకటే పోస్టు. ఎన్ని పోస్టుల కన్నా అప్లై అయ్యి ఎన్ని ఎగ్జామ్లన్నా రాయి, కానీ లాస్ట్ చూసుకోవాల్సింది ఒకే ఒక పోస్ట్, వన్ పోస్ట్ మాత్రమే చూసుకోవాలి. అలా చూసుకోవాల్సి వచ్చినప్పుడు S A, P G T, T G T, principal రాసిన వ్యక్తి ఎస్ఏ కూడా రాస్తుంటే ఎస్ఏలో ఇతనికి పోస్ట్ వచ్చినప్పటికీ ఇతను పీజీటీ కన్సిడర్ చేస్తే, పీజీటీ తీసుకోవడానికి శ్రద్ధ చూపిస్తే ఇక్కడ మీకు ఈ తర్వాత వ్యక్తి పదకొండో వాడు అనుకోండి, పదకొండో వాడి ర్యాంక్ అనేది తగ్గుతుంది, తగ్గి వీడు టెన్త్ ప్లేస్కి వెళ్తాడు. సో అట్లా ప్రతి దాంట్లో ప్రతి సబ్జెక్టు ఒక ఒక సబ్జెక్ట్ అయితే ఎవరు రాసి ఉన్నారు కదా, దాదాపు రెండు మూడు సబ్జెక్టులు రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రెండు మూడు సబ్జెక్టుల్లో స్కోర్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రిఫరెన్సెస్ అనేవి మార్చుకుంటే, ఎస్ఏలో ఉన్న అభ్యర్థి ప్రిఫరెన్స్ మార్చుకొని పీజీటీకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇందులో ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఖాళీ అనేది ఏర్పడుతుంది. అలాగే ఎస్జిటిలో కూడా ఖాళీ ఏర్పడుతుంది. సో ఎవరైతే ఒక్క అభ్యర్థి ఒక్క అభ్యర్థికి రెండు జాబ్లు మూడు జాబ్లు వచ్చినాయి, వీళ్ళు ఒకటే పోస్టు చూసుకుంటారు. దానివల్ల ఆ తర్వాత ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి జాబ్ రాలేదు అని మాత్రం నిరాశ పడకండి. మీకు మీకు లాస్ట్ వరకు కాల్ లెటర్ మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నేను చెప్పేది నిజం, కావాల్సిన మీరే ఒకసారి లాజిక్గా ఆలోచించండి. ఎగ్జామ్లో పీజీటీ కానీ ఎస్సీ కానీ TGT కానీ చాలామంది మల్టిపుల్ అప్లికేషన్స్ ఇచ్చారు, మల్టిపుల్ ఎగ్జామ్స్ రాశారు. ఒక్క దాంట్లో పర్ఫామ్ చేసినప్పుడు ఇంకో దాంట్లో కూడా జాబ్ వచ్చే అవకాశం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది.
ఎస్ఏలో పర్ఫామ్ బాగా పర్ఫామ్ చేసినప్పుడు ఖచ్చితంగా పీజీటీ, టీజీటీలో ఖచ్చితంగా జాబ్ వచ్చి ఉంటుంది. సో వాళ్ళు ప్రిఫరెన్స్ చూస్ చేసుకున్నప్పుడు మీకు అవకాశం ఉంటుంది. సో మీ ర్యాంక్ అనేది మీరు అందుబాటులో మీకున్న కేటగిరీలో ఇప్పుడు సపోజ్ వచ్చేసి నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బీసీబీ కేటగిరీ తెలుగు అనుకున్నాం. బీసీబీ కేటగిరీ తెలుగులో ఉన్నాయి పది పోస్టులు ఉన్నాయి. సో ఓన్ కేటగిరీకి నేను చెప్పేది ఆల్రెడీ ఓపెన్ కట్ ఆఫ్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, వేరే వీడియోలు ఉంటే ఒకసారి చూసుకోండి. ఇక్కడ మాత్రం మీకు చెప్తున్నాను, బీసీబీ పది పోస్టులు ఉంటే పదవ వాడిని ర్యాంక్ వచ్చేసి ఐదు వందలు, పదకొండవ ర్యాంక్ వచ్చేసి ఆరు వందలు. సో ఇంత తేడా ఎట్లుంటుంది అనుకుంటే బీసీబీకి కేటగిరీ వ్యక్తి బీసీబీ ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య ఎలాంటి వ్యక్తులు లేరు, ఆరు వందల వాడు నువ్వే. సో ఇప్పుడు నీకు పోస్టు లేదు, నీకు జాబు రాదని నువ్వు నిరాశపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఇందులో ఖచ్చితంగా ఎవడో వాడు ముందరికి వెళ్ళిపోతుంటాడు. ప్రిఫరెన్స్ తీసుకొని పీజీటీకో, టీజీటీకో, ప్రిన్సిపల్కో లేదంటే ఎస్జీటీకో వెళ్ళిపోతాడు. అట్లా ఎస్జీటీలో ఉన్నాడు ఎస్ఏలోకి వెళ్తాడు, ఎస్ఏలో ఉన్నాడు టీజీటీ పీజీటీకి వెళ్తాడు, అలా స్వైప్ అవుతూనే ఉంటారు. సో వెనకాల ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వెనకాల ఆ పదకొండో వాడు, పన్నెండో వాడు, పదమూడవ వాడు, పదిహేనవ వాడు, ఇలా ఇరవై మంది వరకు ఛాన్స్ వేసుకోండి. సో ఎప్పుడు మీ కేటగిరీ మీ కేటగిరీ వైజ్గా, ఓకేనా? ఇది ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మళ్ళీ మీకు ఇంకా అవకాశం ఎక్కడ ఉంటుందంటే నెక్స్ట్ ఆ పదకొండవ వాడి నువ్వే అయినప్పటికీ లేదంటే పదిహేనవ వాడి నువ్వే అయినప్పటికీ నీ కేటగిరీ రోస్టర్ లిస్ట్ ఉంది కదా, ఆ రోస్టర్ లిస్ట్ ప్రకారంగా కూడా నీకు జాబ్ వస్తుంది. సో నీ ర్యాంక్ అనేది తగ్గుతుంది, ఇక్కడ నీ పొజిషన్ తగ్గుతుంది, నీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఎవరైనా అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా చెప్పినా సరే లాస్ట్ వరకు కాల్ లెటర్ వచ్చేది మీరు కూడా నమ్మరు. కొంతమంది నమ్మను ఇంకా ఆశలు వదిలేసుకున్నప్పుడు కూడా కాల్ లెటర్ వస్తుంది. ఎందుకంటే ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది, ఒక్కడు మల్టిపుల్ పోస్టులకి అప్లై చేసి ప్రిఫరెన్సెస్ అనేది ఒక పోస్ట్కి ఇచ్చుకోవడం వల్ల మిగతా వాడు ఏదైతే జాబ్ కొట్టిండో ఆ జాబ్ అనేది వేరే వాళ్ళకు వస్తుంది. దానివల్ల డైరెక్ట్ మీ ర్యాంకింగ్ అనేది మారిపోతుంది. అర్థమైంది కదా? ఇది మీ వీడియోలో చెప్పదలుచుకుంది. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడకండి. దగ్గర దగ్గర ర్యాంకులు వచ్చి కదా, ఓ ఎయిటీన్ హండ్రెడ్ టు టూ థౌజండ్ అట్లా ఎవరు కూడా టెన్షన్ తీసుకోకండి, ఓకేనా?